అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు నలభై నాలుగవ భాగం. జరిగిన కథ. అజయ్కి రాధికాకి మధ్యలో ముదురుతున్న గిల్లికజ్జాలు. రాధికాని ఎవరు చేసుకుంటాడో వాడు చచ్చాడే అనుకున్న అజయ్ ముందు ముందు తనే చేసుకుంటాడో లేదో చూడాలి మరి. ఇక మీదట ఆఫీస్ అయిన తర్వాత బయటికి వచ్చారు నలుగురు. రాధిక, రేపు సండే కదా, మీ డాడ్ని తీసుకొని మా ఇంటికి లంచ్కి రా. Okay sir. Okay Ajay, తన్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర దించేయి. అంతేలేరా, నాకంటే ఈ ముచ్చుమొహందే ఎక్కువైపోయింది కదా నీకు. రాధిక కోపంగా అజయ్ వైపు తిరిగింది. ఏయ్, ముచ్చుమొహం గిచ్చుమొహం అన్నావో తోలొలుస్తా, జాగ్రత్త. దా, నీకోసమే చూస్తున్నా, ఒలిచి కిరీటం చేయించుకో. ఎప్పుడు చూసినా మక్కిలెరగ్గొడతా, కోసి కారం పెడతా, తోలొలుస్తా అంటూ ఉంటున్నావు. మనిషి శరీరంతో ఏమైనా వ్యాపారం చేస్తున్నావా? రాధిక కోపంగా చూస్తూ నిలబడింది. చూసించాలే, పోయి కారులో కూర్చోపో. జైకి నేత్రకి బాయ్ చెప్పి కారులో కూర్చుంది రాధిక. అజయ్ కోపంగా జై దగ్గరకు వచ్చాడు. నీకిదేమైనా న్యాయంగా ఉందా? ఎందుకురా దాన్ని నాకు తగిలించావు? నచ్చిందన్నావుగా, ఎంజాయ్ చెయ్యరా. నా బొంద ఎంజాయ్. అది నన్ను ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది. ఏం పర్లేదులే, రేపు నువ్వు కూడా లంచ్కొచ్చేయి. పద నేత్ర. నేత్రను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక చేసేది లేక వచ్చి కారులో కూర్చున్నాడు. రాధిక వైపు కోపంగా చూస్తూ కారు స్టార్ట్ చేశాడు. తను మౌనంగానే కూర్చుంది. ఏంటిది ఇంత సైలెంట్గా కూర్చుంది? సరే మనమే మాట్లాడదాం. ఏంటో రోజులు మారిపోయాయి. రాధిక తల తిప్పి అజయ్ వైపు చూసింది. అమ్మోరు తల్లి ఇంత శాంతంగా కూర్చుందంటే నమ్మబుద్దే కావటం లేదు. కారాపు. ఎందుకు ఆపమన్నానా? కార్ బ్రేక్ వేసి తన వైపు చూశాడు. బ్యాగ్ నుంచి కత్తి తీసి అజయ్కి దగ్గరగా జరిగి మెడ దగ్గరగా పెట్టింది. బిగుసుకుపోయాడు తను. ఏ మెంటల్, ఏం చేస్తున్నావు? కత్తి తీ. తొందరెందుకు, తీస్తా ఆగు. కొద్దిగా పైకి లేచి సర్దుకొని అజయ్ ఒళ్ళో కూర్చుంది. తనేం చేస్తుందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. ఇప్పుడు చెప్పరా, నీ ప్రాబ్లం ఏంటి? అజయ్ సైలెంట్గా అలాగే ఉన్నాడు. ఇప్పటి వరకు లొడలొడా వాగావు, ఇప్పుడేంటి సైలెంట్ అయిపోయావు చెప్పు. ఏంటి చెప్పేది? మెడ మీద కత్తి పెట్టి చెప్పంటే ఏం చెప్పాలి? నీకు పుణ్యం ఉంటుంది, ఆ కత్తి పక్కన పెట్టవే. రాధిక నవ్వుకుంటూ కత్తి పక్కన పెట్టి అజయ్ మెడ చుట్టూ చేతులేసి కూర్చుంది. పెట్టేశాలే, టెన్షన్ పడకు. ఇప్పుడు నీకేమనిపిస్తుంది? ఆ నువ్వు కొంచెం వెయిట్ తగ్గితే బావుండనిపిస్తుంది. లేకపోతే ఏదో మొగుడి ఒళ్ళో కూర్చున్నట్టు కూర్చొని తీరుబడిగా కబుర్లు చెప్తావేంటి? లే ముందు. నిన్ను నీకా కత్తే కరెక్ట్రా, తీనా? అమ్మో వద్దులే. అయితే మూసుకొని నేను చెప్పింది విను. సరే చెప్పి చావు. ఆ ఎక్స్ట్రాలే వద్దనేది, ముందు చెప్పింది విను. సరే చెప్పు. ఎందుకు ఏమిటి అని అడగొద్దు, చెప్పింది చేయి చాలు. ముందు విషయం చెప్పవే తల్లి. రాధిక ఏం చెయ్యాలో చెప్పి అజయ్ వైపు చూసింది. ఎందుకు ఎందుకు ఏమిటి అని అడగొద్దన్నానా? సరేలే చేస్తాను గాని తమరు కొంచెం నా ఒళ్ళో నుండి లేస్తారా ప్లీజ్? హో ఓకే ఓకే. రాధిక పక్కకి జరిగి కూర్చుంది. అజయ్ కారు స్టార్ట్ చేశాడు. మరుసటి రోజు నేత్రని వెతుకుతూ కిచెన్ వైపు వచ్చాడు జై. తను వంట చేస్తూ కనిపించింది. నవ్వుతూ దగ్గరకు వెళ్ళి వెనక నుండి హత్తుకున్నాడు. ఒక స్మైల్ ఇచ్చి కూరగాయలు కట్ చేసే పనిలో పడింది. చాలా ప్రిపేర్ చేసినట్టున్నావు. చాలా కాదులేండి, ఏవో కొద్దిగా. కొద్దిగానా? నీ వంటలతో కిచెన్ మొత్తం నింపేసి కొద్దిగా అంటావేంటి? నేత్ర నవ్వుతూ జైని విడిపించుకొని వెనక్కి తిరిగింది. ఏమైంది? ఒళ్ళంతా చెమట పట్టింది, కాస్త దూరంగా ఉండండి. అవునా? మరి నాకేంటి సుగంధం స్మెల్ వస్తోంది? మీ వేషాలు చాలేండి, గెస్ట్లొచ్చే టైం అయింది, నన్ను పనిచేసుకొనివ్వండి. నేత్ర, నేను హెల్ప్ చేయనా? అవసరం లేదండి, అయిపోవచ్చింది. తమరు బయటికి వెళ్తే నేను త్వరగా ఫినిష్ చేసి వచ్చేస్తాను. పర్లేదులే, ఇక్కడే కూర్చుంటా. నేత్ర నవ్వుకుంటూ తన పనిలో తానుంది. జై మాత్రం అల్లరి చేస్తూనే ఉన్నాడు. జై అల్లరంటే చాలా ఇష్టం తనకి. ఏదోలా పని ముగించి జై వైపు తిరిగింది. రోజు రోజుకు మీ అల్లరి ఎక్కువైపోతుంది, ఇలా అయితే చాలా కష్టం. జై దగ్గరికి రాబోతుంటే దూరంగా జరిగింది. మహానుభావా, మీకు నమస్కారం. తమరిప్పుడు మొదలు పెట్టారంటే ఆపరు, కానీ గెస్ట్లొచ్చే టైం అవుతుంది, నన్ను వదిలేయండి ప్లీజ్. జై నవ్వుకుంటూ హాల్లోకి వచ్చి కూర్చొని మొబైల్ చూస్తూ కూర్చున్నాడు. కాసేపటికి నేత్ర రెడీ అయి కిందకు వచ్చింది. ఏమండి, ఎలా ఉన్నాను? జై తనని పూర్తిగా పరిశీలించి తల తిప్పుకుంటాడు. నేను చెప్పను. అదేంటి? పైకి లేచి నవ్వుతూ దగ్గరికి వచ్చి, ఏంటంటే మన పెళ్లికి గుర్తుగా కుంకుమ ధరించే నీ నుదురు గురించి చెప్పాలా, లేకపోతే నా మీద ప్రేమ నింపుకున్న నీ కళ్ళ గురించి చెప్పాలా, నా మీద కోపం వచ్చినప్పుడు ఎర్రబడే నీ ముక్కు గురించి చెప్పాలా, నేను అల్లరి చేస్తే అలిగి ముడుచుకునే నీ పెదవుల గురించి చెప్పాలా? ఇవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది కదా. కానీ ఇప్పుడంత టైం లేదుగా, తర్వాత చెప్తాలే. నేత్ర నవ్వుకుంటుంది. భలే వారే మీరు, చెప్పాల్సినవన్నీ చెప్పేసి ఇంకా టైం లేదంటారేంటి? ఇంతలో ఏదో చప్పుడు వినిపించి ఇద్దరూ దూరంగా జరిగి డోర్ వైపు చూశారు. కింద పడ్డ అజయ్ పైకి లేచి కట్టుకున్న కాదు కాదు చుట్టుకున్న పంచె సర్దుకుంటూ రుసరుసలాడుతూ దగ్గరికి వచ్చాడు. ఏంట్రా ఈ అవతారం? ఆ ఆ అమ్మోరు తల్లి ఆర్డరు, తను చెప్పినట్టు పంచె కట్టుకొని రాకపోతే నా మీద చీటింగ్ కేసు పెడతానని బెదిరించింది. అసలే ఈ చట్టాలు ఆడవాళ్ళకి ఫేవర్గా ఉన్నాయి, ఎందుకొచ్చిన గొడవ అని కట్టుకొచ్చాను. కానీ సెట్ అవ్వలేదురా, నువ్వు కట్టు. సరే గదిలోకి పద.
అజయ్ని తీసుకొని జై లోపలికి వెళ్ళాడు. నేత్ర నవ్వుతూ టైం చూసి వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. ఇంతలో రాధిక వాళ్ళ నాన్న రావడం చూసి నవ్వుతూ దగ్గరకు వచ్చింది. ఆయన్ని చూడగానే గుర్తుపట్టింది నేత్ర. మీరు నువ్వు ప్రాణం పోసిన మనిషిని మర్చిపోయావా అమ్మా? అయ్యో లేదండి, గుర్తున్నారు. మీరా కాదా అని లోపలికి రండి. ఇద్దర్నీ లోపలికి పిలిచి కూర్చోబెట్టింది. తను ఎదురుగా కూర్చుంది. రాధికను చూసిన దగ్గర నుంచి ఎక్కడో చూశానే అని అనుకుంటున్నాను కానీ గుర్తు రాలేదు. మిమ్మల్ని చూశాక జ్ఞాపకం వచ్చింది. ఎలా ఉన్నారు అంకుల్? బావున్నానమ్మా. ఆ రోజు నువ్వు టైంకి హాస్పిటల్కి తీసుకెళ్లి బ్లడ్ ఇచ్చి ఉండకపోతే నా కూతురు అనాథగా మిగిలిపోయేది. అయ్యో అలా మాట్లాడకండి. మీ కూతురు మీద మీకున్న ప్రేమే నా రూపంలో మీకు సహాయం చేసింది. ఎంతమంది తండ్రులు మీలా పిల్లల గురించి ఆలోచిస్తారు చెప్పండి? పిల్లలు భారం అనుకొని వదిలేసి వెళ్ళిపోయే తండ్రులు కూడా ఉంటారు. అజయ్ జై బయటికి వస్తూ నేత్ర మాటలు విని అక్కడే ఆగిపోయారు. నేత్ర జైని చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చింది. నేను మీకు చెప్పా కదా రాధికను ఎక్కడో చూశా అని. నిజంగానే తన్ని చూశానండి. అవునా? అజయ్ జై నవ్వుకుంటారు. నేత్రకి ఏమీ అర్థం కాక ఇద్దరి మొహాలు చూస్తూ ఉండిపోయింది. ఎందుకు నవ్వుతున్నారు? నీకింకా మ్యాటర్ తెలియదు కదా నేత్ర. వీడు ముంబై వెళ్ళినప్పుడే రాధిక నీ ఫోటో చూసి జైకి మొత్తం చెప్పింది. వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయితే నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్లిన విషయం, ఆయన్ని కాపాడిన విషయం అన్నీ జైకి ముందే తెలుసు. నీకు సర్ప్రైజ్ ఇద్దామని వాళ్ళని ఇక్కడికి తీసుకొని వచ్చాడు. నిజమా? సరే రండి. జై చేయి పట్టుకొని వాళ్ళ దగ్గరికి తీసుకొని వచ్చింది. జైని చూసి లేచి నిలబడ్డారు. ఆయన నవ్వుతూ జైకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. Mister Jaidev, business world single హ్యాండ్తో రన్ చేస్తున్న young business man. Congrats. Thank you officer. కూర్చోండి. నవ్వుతూ అందరూ కూర్చున్నారు. జయదేవ్ గారు, మా డాడ్కి మీరంటే చాలా అభిమానం. మీ ప్రతి ఇంటర్వ్యూ చూస్తారు. బిజినెస్ మ్యాగజైన్లో మీ గురించి వచ్చే ప్రతి ఆర్టికల్ చదువుతారు. ఓ thank you officer. నాకు మీలో నచ్చే విషయం ఒకటే మిస్టర్ జయదేవ్, మీ సక్సెస్కి కారణం ఎవరంటే చాలా వరకు అందరూ వాళ్ళ ఫాదర్ అనే చెప్తారు. కానీ మీరు మాత్రం ఎప్పుడూ మీ మదరే మీ సక్సెస్కి కారణమని చెప్తారు. అది నిజమే ఆఫీసర్, నా సక్సెస్కి కారణం మా అమ్మే. ఒంటరిగా అన్నిటినీ హ్యాండిల్ చేస్తూ నన్ను ఇంతవాణ్ణి చేసింది. మరి నా సక్సెస్ తందే కదా. రైట్, కరెక్ట్గా చెప్పారు. ఆయన నవ్వుతూ పక్కనే ఉన్న అజయ్ వైపు చూస్తూ రాధికకి సైగ చేశాడు. తను కళ్లతోనే ఆయనకి సమాధానం చెప్పింది. ఆ మూగ భాష వాళ్ళిద్దరికీ తప్ప అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. అజయ్ అయోమయంగా చూస్తూ జైకి మాత్రమే వినిపించేలా మాట్లాడతాడు. జై, వీళ్ళేంట్రా నన్ను చూసి సైగలు చేసుకుంటున్నారు? ఏమో, నీ గురించి వాళ్ళ డాడ్కి ఏమైనా చెప్పుంటుంది. అమ్మో, అసలే మిలిటరీ ఆఫీసర్, ఇదేం చెప్పిందో, ఆయనేం ప్లాన్ చేస్తున్నాడో. కబుర్లు తర్వాత, లంచ్ టైం అవుతుంది, ముందు భోజనం చేద్దాం రండంకుల్. నేత్ర పైకి లేచి డైనింగ్ హాల్ వైపు వెళ్ళబోతూ డోర్ వైపు చూసింది. తన మొహంలో సంతోషం. పరిగెత్తుకుంటూ వెళ్లి రాధని హత్తుకుంది. వస్తున్నట్టు చెప్పనే లేదేంటత్తమ్మా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
మీకు మీ అబ్బాయికి నాకు సర్ప్రైజ్లు ఇవ్వడం బాగా అలవాటైపోయింది. ఏ వాడేం సర్ప్రైజ్ ఇచ్చాడు? రండి చూపిస్తాను. రాధ చేపట్టుకొని తీసుకొని వచ్చి జయకృష్ణ ఎదురుగా నిలబెట్టింది. ఒక్కసారిగా గతమంతా కళ్ల ముందు నిలబడేసరికి షాక్తో అలానే నిలబడి ఉండిపోయింది రాధ. నేత్ర వాళ్ల గురించి చెబుతుందే కాని అవేమీ తనకి వినిపించడం లేదు. అంకుల్, మా అత్తమ్మ రాధాదేవి గారు. జయకృష్ణ తడబడుతూనే తనకి నమస్కరించాడు. తను కూడా నమస్కరించి నేత్ర వైపు తిరిగింది. నేత్ర, నేనిప్పుడే వస్తాను. సరే అత్తమ్మ. తల దించుకునే అక్కడి నుండి హడావిడిగా తన గదిలోకి వెళ్ళిపోయింది. జయకృష్ణ గారిని చూసి రాధ ఎందుకు షాక్ అయ్యింది తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు నలభై నాలుగవ భాగం సమాప్తం.